దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించిన రైతుల పక్షాన రైతు దీక్ష చేపట్టడం జరిగింది. 7 మండలాలకు సంబంధించి వేలాది మంది రైతులు ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందు అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న డిమాండ్ తోటి ఈ దీక్ష చేపట్టడం జరిగింది. ఏదైతే రైతులకి వరికి సంబంధించి కానీ మిగతా పంటలకు సంబంధించి కానీ ఎంఎస్పి కంటే కూడా గొప్ప 500 రూపాయలు క్వింటాలకు ఎక్కువ ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చిర్రు. ఈరోజు మాట తప్పుతా ఉన్నారు. అందుకే ప్రతి క్వింటాల్కి 500 బోనస్ ఇవ్వాలని, నియోజకవర్గంలో అన్ని కొనుగోలు సెంటర్లు పెట్టాలని, ఇలా కొనుగోలు సెంటర్లు కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే కొనుగోలు సెంటర్లు పెడితే గవర్నమెంట్ అధికారులే వచ్చి కొనాలి, కొంటే 500 బోనస్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి డీలే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పుణ్యాన టైంకు కరెంట్ ఇయ్యక, టైంకు సాగునీరు ఇయ్యక వేలాది ఎకరాలు ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎండిపోయినాయి. మేము ఇవాళ ప్రతిపక్ష నాయకుల హోదాలో ఇవాళ తిరిగి చూస్తూ ఉన్నాం. కానీ ఈ కాన్స్టిట్యున్సీ కానీ, జిల్లాలో కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎక్కడ కూడా అరే ఎన్ని వేల ఎకరాలు ఎండిపోతూ ఉన్నాయి రైతులకు సంబంధించి, గత 10 సంవత్సరాలుగా ఎన్నడూ ఇటువంటి పరిస్థితి లేదు, ఎందుకు వచ్చింది అన్న రివ్యూ లేదు, ఆలోచన లేదు. లేదంటే రైతుల దగ్గర పోయి పరామర్శించి ధైర్యం చెప్దామన్న సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే రైతుల దగ్గరికి పోతే ప్రశ్నిస్తారు కాబట్టి ఇలా రైతుల దగ్గరికి పోలేని పరిస్థితి వాళ్ళకు ఉంది. అందుకే ఎండిపోయిన రైతులకు కూడా, పంటలు ఎండిపోయిన రైతులకు కూడా ప్రతి ఎకరాకు 25,000 పంట నష్టం ఇవ్వాలన్న మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నాం. రైతు బంధును ఇలా ప్రపంచంలోనే ఇంట్రడ్యూస్ చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా రైతు బంధును పేరు మార్చి రైతు భరోసా అని పెట్టి మేము 10,000 కాదు 15,000 ఇస్తాం, డిసెంబర్ 9 నాడే పోయి తీసుకోండి, డిసెంబర్ ముందు తీసుకుంటే మీకు 10,000 వస్తాయి ఎకరాకు, అదే మీరు 9 తారీఖు పోతే 15,000 వస్తాయని మాయమాటలు చెప్పి రైతులు కూడా మోసపోయారు. అరే నిజంగా 4 రోజులు ఆగితే వస్తుందేమో అని మర్చిపోయి ఓటు కూడా వేసిర్రు. ఇవాళ ఓటు వేసిర్రు, ప్రభుత్వం వచ్చింది, అధికారం వచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇవాళ అసలైన రైతు బంధు 10,000 రూపాయలు ఇయ్యలేని పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కరెంటు లేదు. కరెంటు 2014 నుంచి మొన్నటి ఎలక్షన్ల వరకు నిరంతరంగా కరెంటు రైతులకు ఎట్లిచ్చినాం. ఇలా ఈ కాంగ్రెస్ వచ్చినప్పుడే ఈ 3-4 నెలల్లో ఎంత మార్పు, ఇలా మార్పు మార్పు ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా మేము అడుగుతా ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యం కావాలి, ఇందిరమ్మ రాజ్యం కావాలి అన్నారు కదా, ఇందిరమ్మ రాజ్యమే మళ్ళీ కష్టాల పాలు చూస్తూ ఉన్నాం. తాగునీళ్లకు ఇవాళ ఇబ్బంది పడే పరిస్థితి తాగు నీళ్లు కూడా ఇయ్యలేని పరిస్థితి. అంత గొప్పగా మిషన్ భగీరథ రూపొందించి ఇవాళ తెలంగాణ మొత్తంగా దేశంలో ఏ రాష్ట్రంలో భగీరథ లాంటి పథకం లేదు. అటువంటి పథకాన్ని పెట్టి ప్రతిరోజు నీళ్ళు ఇచ్చిన ఈ ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం, మరి ఇవాళ ఈ ప్రభుత్వం ఎందుకు ఇయ్యలేకపోతా ఉంది? ఎందుకు ఇవాళ కిలోమీటర్లు కిలోమీటర్లు పోయి మళ్ళీ నీళ్లు బిందెలు మోయించే పరిస్థితి వస్తూ ఉంది? అందుకే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాం, గత ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకోవడం కాదు. మీకు మంచికో చెడుకో అవకాశం వచ్చింది, ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పం ఉండాలి. కేసీఆర్ గారి కంటే గొప్పగా ఆలోచన చేయండి. కేసీఆర్ గారి కంటే గొప్పగా మనం ఇంకా ఏం గొప్పగా ఆలోచన చేయాలన్న ఆలోచన ఉండాలి. ఇలా మా కాన్స్టిట్యున్సీ చూస్తే అర్థమవుతుంది, 30 చెక్ డ్యామ్లు వచ్చినాయి, కొన్ని చెక్ డ్యామ్లు టెండర్లు అయిపోయిన దానిలో ఆపిరు, 4 నెలలు అయిపోయింది. ఇలా అదే 4 నెలల జనవరి ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఈ పనులు స్టార్ట్ అయ్యింటే ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, టెండర్లు అయినాయి. ఇలా ఆ పనులు ఇలా స్టార్ట్ అయ్యింటే ఈ ఎండాకాలం లోపల చెక్ డ్యామ్ అయిపోతుండే, రేపు వర్షాకాలంలో ఆ చెక్ డ్యాంలో నీళ్లు నిండుతుండే. నీళ్లు నిండితే ఎవరు బాగుపడతారు? అటుపక్క ఇటుపక్క రైతులు, వందలాది బోర్లు, వేలాది బోర్లు రీఛార్జ్ అయ్యే పరిస్థితి. అంటే మీ సొంతం కొరకే ఆలోచన చేస్తున్నారు. రాష్ట్రంలో కూడా అంతే, ప్రజల కోణంలో ఎవడు ఆలోచన చేస్తలేడు, రైతుల కోణంలో ఆలోచన చేస్తలేడు. నెలకొకటి కొత్తగా పాయింట్ తీసుకొచ్చి ప్రజలను ఎట్లా డైవర్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నారు తప్ప, ఈ గత 4 నెలలుగా ప్రజలకు మేము ఏం మాట ఇచ్చినాం, ఏమి ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఏం నెరవేర్చినాం అన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా ప్రజల కోణంలో, రైతుల కోణంలో ఆలోచన చేసి ఈ 500 రూపాయల బోనస్ అనేది కొనుగోలు సెంటర్లు పెట్టి ప్రతి రైతుకు కూడా పోయిన వానాకాలంలో ఇవ్వాల్సిన బాధ్యత మీది, కానీ అప్పుడు తప్పించుకున్నారు. ఇప్పుడు ఈ యాసంగిలో నన్ను తప్పనిసరిగా రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 ఇవ్వాలన్న డిమాండ్ మేము ఇవాళ దేవరకద్ర నియోజకవర్గ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తాం.